చాలా బాగా జరిగింది చాలా సంతోషంగా ఉంది ఎల్లుండి కే రామ్ సినిమా రిలీజ్ అవుతుంది పండక్కి పోయిన దివాళికి ఆ సినిమా చాలా పెద్ద హిట్ చేశారు ఈ దివాళికి మళ్ళీ మేము ముందుకు వస్తున్నాం కే ర్యామ్తో ప్రాపర్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సినిమా చాలా బాగా వచ్చింది చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాం మీరు అందరూ ఫ్యామిలీతో అందరితో వెళ్ళి సినిమా చూసి మళ్ళీ మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం ఈరోజు చాలా పాజిటివ్గా దేవుడి ముందు ఓ పదహైదు నిమిషాలు అలా దర్శనం దొరకడం అన్నది భాగ్యం చాలా సంతోషంగా అనిపించింది ఒకరికి థ్యాంక్ యూ అన్న ఎయిటీన్త్ ఫ్యామిలీ అందరితో కలిసి సినిమా షూట్ అయితే నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏమిటో సార్ అవుతుందన్న కేర్ఎంపై చెన్నైలో స్టోరీ షూటింగ్ జరుగుతుంది ఇంకో త్రీ ఫోర్ ప్రాజెక్ట్స్ అవుతుంది మా డైరెక్టర్ కేర్ఎం డైరెక్టర్ నాని లేదు సార్ శృతి లీలైలు అవి ఏం లేదు వెరీ ప్రాపర్ ఎంటర్టైన్మెంట్ రేపు మీరు థియేటర్లో కూర్చుంటే మీకు అర్థమవుతుంది చాలా వెరీ ఫ్యామిలీ అందరితో కూర్చుంటే పద్ధతిగా ఉంటుంది ఫ్యామిలీ చిన్న థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ అందరికీ నమస్కారం అండి దర్శన్ చాలా బాగా జరిగింది ఎల్లున్న అక్టోబర్ ఎయిటీన్ గేరాం రిలీజ్ అవుతుంది అందరూ ఫ్యామిలీ అందరూ వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేసే ఫీలు చాలా అంటే చాలా ఫన్ ఉంటుంది ఎవ్రీ ఏజ్ గ్రూప్స్ అందరు ఎంజాయ్ చేసే ఫీలు థియేటర్స్లో గోల్ గోల్ ఉంటుంది థ్యాంక్ యూ ಕೇನಕ್ರ வணங்கல தேவாஸ்வமத்தை அந்தரங்க கட்டப்பட வேண்டியதுக்கு போக வரது. اوه مي پتا نه